ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. యూట్యూబ్ వీక్షకులకి నమస్కారం. మనకు తెలుసున్న దంపతులను, ప్రేమికులను పరిశీలిస్తే ఆహా, ఎంత అన్యోన్యంగా ఉన్నారు అనిపిస్తుంది. పెద్దవారైతే పార్వతీ పరమేశ్వరులా ఉన్నారని అంటారు, చిన్నవారైతే చిలకా గోరింకలా ఉన్నారని అంటారు. ఇద్దరిది ఒకటే మాట. భార్యకి ఏం కావాలో భర్త ఊహిస్తాడు, భర్తకి ఏం కావాలో ఆవిడ సిద్ధం చేస్తుంది. ఇద్దరూ మనసుతోటే మాట్లాడుకుంటారు. ఇది ఒకవైపు. మరోవైపు మరికొందరు దంపతులు చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ఎంత బాగున్నారో కదా అనిపిస్తుంది. కలిసి కాపురం చేస్తున్నారన్నమాటే కానీ ఎడ్డెమంటే తెడ్డెం అన్నట్లు, ఒకే చూరు కింద ఉన్నారన్నమాటే కానీ ఎవరికి వారే యమునా తీరే అన్నట్లు ఉంటారు. వీళ్ళకి అస్సలు సరిపోదు. పక్కన ఎవరున్నారనే స్పృహ కూడా లేకుండా వాదన చేస్తుంటారు. ఇది కేవలం వివాహమైన దంపతులకో లేదా ప్రేమికులకో మాత్రమే కాదు, ఇళ్లలోని సోదరీ సోదరులు, అన్నదమ్ములు కావచ్చు, తల్లి కూతుళ్ళు, తండ్రి కొడుకులు, తల్లి కొడుకులు, తండ్రి కూతుళ్ళు, మిత్రులు, బంధువుల మధ్య కావచ్చు, యజమాని నౌకర్ల మధ్యలోనూ కావచ్చు, పై అధికారులు సాధారణ ఉద్యోగుల మధ్యన కావచ్చు. ఇద్దరి మధ్య ఇటువంటి వ్యక్తిత్వాలు చూస్తుంటాం. ఉదాహరణకి మనకు తెలుసున్న వారిలో పూర్వకవులైన తిరుపతి వెంకట కవులు, వెంకట పార్వతీశ్వర కవులు, సినిమాలకు చెందిన నాగిరెడ్డి చక్రపాణి, బాపు రమణలు, పూర్వ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి, కేవీపీ రామచంద్రరావు ఇలాగే ఉండేవారిని అందరికీ తెలిసిందే. దీనిని జ్యోతిష పరిభాషలో అర్వణం అంటారు. ఇద్దరి మధ్య సంబంధం ఏ విధంగా ఉంటుందో ఇది నిర్వచిస్తుంది. ఇప్పుడు వచ్చే అనుమానం ఏమిటంటే, ఒకరికి నప్పిన వారు మరొకరికి ఎందుకు నప్పరు? ఇలా ప్రశ్నించుకుంటే ఇద్దరి మధ్య సామరస్య ధోరణి లేకపోవడమే, పొంతన లేకపోవడమే అనే సమాధానం చెప్పవలసి వస్తుంది. ఇద్దరు వ్యక్తుల మధ్య మిత్రత్వాన్ని, అన్యోన్యతను ప్రభావితం చేసే అంశాలలో ముఖ్యమైనది వారు పుట్టిన రాసుల మధ్య సంబంధం కావచ్చు, నక్షత్రాల తత్వం కావచ్చు, లగ్నాల ప్రభావం కావచ్చు. ఇది ప్రేమికులకి, నూతన దంపతులకి, చిరమిత్రత్వం కోరేవారికి, వ్యాపార భాగస్వాములకి అత్యంత ఉపయోగకరమైన విషయం అని చెప్పవచ్చు. మరొక విషయం ఏంటంటే, ఇప్పుడు చెప్పబోయే ఫలితాలు కొందరికి నప్పకపోవచ్చు. దీనికి కారణం పరిశీలిస్తే కొందరి మీద నక్షత్ర ప్రభావం, కొందరికి చంద్రరాశి, కొందరికి లగ్నము, రవి ఉన్న రాశి, వీటిలో ఏదో ఒక్క దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మరో విషయం ఏమిటంటే, కొందరికి ఇప్పుడు చెప్పబోయే ఫలితాలు నప్పకపోవచ్చు. కొందరి మీద నక్షత్రం, కొందరికి చంద్రరాశి, లగ్నము, రవి ఉన్న రాశి, వీటిలో ఏదో ఒకటి ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. ఏ ప్రభావం ఎక్కువగా ఉందనే విషయాన్ని
కన్యా రాశి ఇంగ్లీష్లో వర్జిన్ లేదా విర్గో అంటారు. దీని లక్షణాలు ద్విస్వభావ రాశి, భూతత్వ రాశి, క్రూర రాశి, పురుషరాశి, బేసిరాశి, సమరాశి. బుధుడు ఈ రాశికి అధిపతి అవుతాడు. అసలు కన్యారాశి వారంటే ఎవరు? పాశ్చాత్య పద్ధతిలో ఆగస్టు 23 నుంచి సెప్టెంబర్ 27 మధ్య, భారతీయ పద్ధతిలో సెప్టెంబర్ 16 నుండి అక్టోబర్ 15వ తేదీ మధ్యలో పుట్టినవారు. భారతీయ జ్యోతిష్శాస్త్రం అనుసరించి ఉత్తర 2, 3, 4 పాదాల వారు, హస్తా నక్షత్రం వారు, చిత్ర 1, 2 పాదాల వారు కన్యారాశి వారుగా చెప్పబడ్డారు. అలాగే తమ పేర్లలో మొదటి అక్షరం టో, పా, పీ, పు, షం, నా, ఠ, పే, పో ఈ అక్షరాలున్న వారు కూడా కన్యారాశి వారుగానే చెప్పబడతారు. వీరి లక్షణాలు: ఎప్పుడూ ఏదో నేర్చుకోవాలనే తపన, చురుకైన బుద్ధి, తార్కికంగా ఆలోచించే నేర్పు ఉన్నప్పటికీ ఆత్మవిశ్వాసం తక్కువగా ఉంటుంది. ఉన్న ప్రతిభను నలుగురికి తెలియచేయడంలో బలహీనులుగా ఉంటారు. వీరికి భవిష్యత్తును ముందుగా ఊహించే నేర్పు ఉంటుంది. ఏ విషయంలోనైనా లోతుగా ఆలోచిస్తారు. సందడిని భరించలేని తత్వం, ఒంటరితనంపై ఇష్టత కలిగి ఉంటారు. పనిచేయాలంటే ఎప్పుడూ ఇష్టత చూపిస్తారు. కన్యారాశి వారికి ధనవంతులు అవ్వాలనే కోరిక, సంప్రదాయాలపై మక్కువ ఉన్నప్పటికీ ఆధునికతను సైతము అంగీకరించే మనస్తత్వం, చక్కటి ఆలోచనలు, కష్టించే నైజము ఉంటాయి. ఇతరులలో తప్పులను పట్టుకోవడంలో సిద్ధహస్తులు అయినా దానిని బయటపెట్టరు. డబ్బులు ఖర్చు చేయడంలో జాగ్రత్త, అన్ని విషయాలు తెలుసుకోవాలనే నైజం ప్రధాన లక్షణంగా చెప్పవచ్చు. కొంత స్వార్థబుద్ధి ఉన్నా అది పైకి తెలియనివ్వరు. వీరి కుటుంబ జీవితం సాఫీగా జరిగిపోతుంది. కుటుంబాన్ని సమర్థవంతంగా నడపడంలో నైపుణ్యం కలిగి ఉంటారు. వాంఛలే అంటే కోరికలే అన్ని అనర్థాలకి మూలం అనే ఉద్దేశంలో ఉంటారు. సైన్స్ సంబంధమైన వైద్యం, ఆహార నియంత్రణ వంటి విషయాలలో ఆసక్తి చూపిస్తారు.
సాధారణంగా కన్యారాశి వారికి సిగ్గు, బిడియం ఎక్కువగా ఉంటాయి. అన్ని విషయాలు తెలిసి ఉన్నా వాటిని తెలియజేయడంలో వెనుకంజ వేస్తారు. ఈ కారణంగా వీరు జనాలకి దూరంగా ఉంటారు. ఎక్కువ మందితో ఒకేసారి మాట్లాడడానికి ఇష్టపడరు. మిత్రులు తక్కువగానే ఉంటారు. ఏదో పుస్తకం చదువుతూ, ఏదో నేర్చుకుంటూ కాలం వెళ్ళబుచ్చడానికి ఇష్టపడతారు. జీవితంలో ఏవైనా ఎదురుదెబ్బలు ఎదురైనా వాటిని సమర్థవంతంగా ఎదుర్కొంటారే కానీ బేలగా మారడం కానీ, ఎవరి సహాయం కోసం ఎదురు చూడడం వంటివి కానీ వీరికి ఇష్టం ఉండవు. కన్యారాశి వారిలోని మరో లక్షణం తాముకు అన్ని విషయాలు తెలుసు అనే లక్షణం. తమకు తామే ఎక్కువగా ఊహించుకుంటారు. మిగిలిన వారు తమ భావాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేదనుకుంటారు. వీరు శారీరకంగా చేసే పనుల కంటే మానసికంగా చేసే పనులు లేదా సునిశితమైన దృష్టితో చేసే పనులలో నైపుణ్యం కలిగి ఉంటారు. పరిశోధకులుగా కన్యారాశి వారు మిగిలిన వారి కంటే ఎక్కువ నైపుణ్యము, జ్ఞానము కలిగి ఉంటారు. తమ గురించి తాము విశేషమైన జాగ్రత్తలు తీసుకుంటారు. అయితే కన్యారాశి వారు తెలివైన వారైనా తమకు తగిన భాగస్వామిని నిర్ణయించుకోవడంలో కొంత కష్టపడవలసి ఉంటుంది. తెలివితేటలు ప్రాధాన్యత ఇచ్చే క్రమంలో సుఖానికి, ప్రేమకు ప్రత్యేకమైన స్థానం ఇవ్వలేరు. అంతేగాక ప్రేమను బహిర్గతం చేయడంలో నైపుణ్యం చూపించలేరు కూడా. రొమాంటిక్గా ఉండరని ఉంటుంది. అయితే విచ్చలవిడిగా బరితెగించినట్లు కాకుండా అది పవిత్ర కార్యంగా, మరో తరాన్ని సృష్టించే కార్యంగా భావిస్తారు. కోరుకున్న వారు వెంట పడతారు, చిక్కించుకుని దక్కించుకుంటారు. కానీ ఒక్కసారి లోబడితే ఇక వారి మీద ఆసక్తిని కోల్పోతారు. వీరి గుణం తెలుసుకున్న అవతల వారు మరో దారి చూసుకుంటే తెగ బాధపడిపోతారు. అంతే తప్ప తమలో తప్పుందని చెప్పి తెలుసుకోరు. వైవాహిక జీవితంలో మాత్రం సుఖ సంతోషాలకు లోటుండదు, పెద్దగా పొరపచ్చాలుండవు. కుటుంబ జీవితం కోసం పాటు పడుతారు. హస్తా నక్షత్రం. హస్తా నక్షత్రం కన్యారాశికి చెందినది కావడం, దీనికి అధిపతి బుధుడు అవడంతో ఈ రాశివారు తరచూ మార్పులు కోరుకుంటారు. పరిస్థితులు ఎదురు తిరిగినా అన్నిటికీ తట్టుకుని నిలబడడంతో వీరిని మించిన వారు లేరు అని చెప్పవచ్చు. ఈ నక్షత్రం వారు ప్రేమలో పడితే ఓపికగా అవతల వారిని తమ దారికి తెచ్చుకుంటారు. ఈ నక్షత్రం వారి సెక్స్ ఆలోచనలు తీరు ఈ నక్షత్రానికి సంబంధించిన జంతు సంకేతం ఆధారంగానే ఉంటాయి.
గేదెకు కొమ్ములు విసిరే లక్షణం ఉంటుంది. కొన్ని మాట వినకుండా మొరాయించే పశువుల కన్నా చాలా వరకు అన్నీ చెప్పిన మాటలు వినేవిగానే ఉంటాయి. అదేవిధంగా వీరి విషయానికి వచ్చేసరికి వారంతటా వారే ముందరడుగు వేసి తోడు కోరుకుని కోరికలు తీర్చుకునే లక్షణం ఉండదు. ఎందులోనైనా ఆతృత, ఆరాటం, తొందరపాటు ప్రదర్శించడం వంటి లక్షణాలు ఉండవు. వైవాహిక జీవితంలో మాత్రము సుఖ సంతోషాలకు లోటుండదు, పెద్దగా పొరపచ్చాలు ఉండవు. కుటుంబ జీవితం కోసం పాటుపడతారు. చిత్తా నక్షత్రం. చిత్తా నక్షత్రం వారి జంతు సంకేతం ఆడపులి. పులికి అందం, ఆకర్షణ, కళ, కాంతి అన్నీ ఉన్నాయి. జంతువులన్నింటిలోనూ లైంగిక సామర్థ్యంలో ఘనత వహించింది పులే. పులి లక్షణాలు పుణికిపుచ్చుకున్న చిత్రా నక్షత్రం వారు బలమైన లైంగిక సామర్థ్యం కలిగి ఉంటారు. ఆడపులి కావడంతో వీరిని అలరించి, ఆకర్షించి, కవ్వించి, రెచ్చగొట్టి రంగంలోకి తిప్పే జోడు కావాలి. ఈ జోడు కట్టేవారు మంచి సామర్థ్యం కలిగి ఉండాలి అని కోరుకుంటారు. ఎక్కడైనా రాజీ పడతారే కానీ లైంగిక విషయాల్లో రాజీ పడరు. చక్కని పరిసరాలు కావాలి. కక్కుర్తి పడరు. నిబంధనలు, నియమాలు అస్సలు ఇష్టపడరు. తమకు కావలసినది పోరాడి దక్కించుకునే గుణం. కుదరదంటే తక్షణం విరమించుకుని తిరిగి వాడిని చూడని తత్వం ఉంటాయి. కన్యారాశి వారికి మిగిలిన రాశుల వారితో సంబంధాలు ఎలా ఉంటాయో పరిశీలిద్దాం. కన్యా మేషరాశులు. అగ్నితత్వం, పురుషరాశి, క్రూరరాశిగా చెప్పబడి కుజుడు అధిపతిగా ఉన్న మేషరాశి వారు చంచల స్వభావం, కోపం, చురుకు, తొందరపాటు వంటి లక్షణాలు ఉంటాయి. అగ్ని భూతత్వాల కలయిక భూమిని వేడెక్కించి తీవ్రతను పెంచడానికి ప్రయత్నం చేస్తుంది. భూమిలో అంతర్గతంగా అగ్ని ఉన్నా కొన్ని పరిధులతో నియంత్రణలో ఉంటుంది. ఈ తత్వాలకు చెందిన వారి మధ్య అభిప్రాయ భేదాలు ఉంటాయి. ఈ రాశ్యాధిపతులైన బుధకుజుల మధ్య పరస్పరం శత్రుత్వం ఉండడం దీనికి మరింత సహకారం లభిస్తుంది. మేషరాశి వారికి ఎంత తొందరపాటో కన్యారాశి వారు అంత గుంభనంగా ఉంటారు. ఒకరిది శారీరక శక్తి, మరొకరిది మనోనిబ్బరం. ఈ రెండు రాశుల వారి స్వభావాలు ఏ రకంగానూ సరిపోవు. ఉద్రేకం, వేగం, చంచల బుద్ధితో నిగ్రహం, స్థిరత్వం, ఓర్పు గల దంపతులు లేదా ప్రేమికుల మధ్య సంబంధాలు ఏమాత్రం అనుకూలంగా ఉండవు. ఇది వారిద్దరి మధ్య కీచులాడుకునేలా చేస్తాయి. ఇటువంటి సంబంధం వాంఛనీయం కూడా కాదు.
జ్యోతిష్శాస్త్రం ప్రకారం ఇది పాప షష్టాష్టకాలు అవుతాయి. ఈ సంబంధం బలంగా ఉండదు. మిత్రత్వం విషయంలోనూ, ఉద్యోగ వ్యాపార సంబంధాల విషయంలోనూ పైన చెప్పిన విషయాలను పరిగణలోకి తీసుకుని పరిశీలిస్తే ఇక్కడ వీరి మధ్య సంబంధాలు కూడా అంత సానుకూలంగా ఉండవు అని చెప్పవచ్చు. ప్రేమ వివాహానికి 1, మిత్రత్వానికి 1, వ్యాపారానికి 1 పాయింట్ ఇవ్వవచ్చు. కన్యా వృషభ రాశులు స్థిర రాశి, స్త్రీ రాశి, సౌమ్య రాశి, భూతత్వ రాశి అయ్యి శుక్రుని ఆధిపత్య రాశి అయిన వృషభం వారు క్రమబద్ధమైన జీవితం, ఊహలలో ఉండడము, స్థిరత్వం, పట్టుదల కలిగి ఉంటారు. వృషభ కన్యారాశులు భూతత్వ రాశులే కావడం, స్థిర దిస్వభావ రాశులు కావడం, ఈ రాశ్యాధిపతులైన బుధ శుక్రుల మధ్య మంచి మిత్రత్వం ఉన్న కారణంగా వీరి సంబంధాలు కూడా అత్యంత సానుకూలంగా ఉంటాయి. ఇద్దరివి ఒకే రకమైన అభిప్రాయాలు, వ్యక్తిత్వాలు, భావోద్వేగాలు, శుక్రుని లాలిత్యం, బుధుని లౌక్యం, జ్ఞానం వీరిద్దరి మధ్య అన్యోన్యతను పెంచుతుంది. ఒక రకంగా చెప్పాలంటే మిగిలిన వారు ఈర్ష్యపడే విధంగా ఈ సంబంధాలు ఉంటాయి. ఇందులో ఎవరు పురుషుడైనా ఎవరు స్త్రీ అయినా చక్కని అవగాహనతో ఆనందంగా జీవిస్తారు. ఇదే రకమైన స్థితి బంధువులు, మిత్రులు, భాగస్వాముల మధ్యన ఉంటుంది. ఈ రాసుల వారి సంబంధాలు దీర్ఘకాలం సాగుతాయి. ప్రేమ వివాహానికి 3, మిత్రత్వానికి 3, ఇతరములకి 3 పాయింట్లు ఇవ్వవచ్చు. కన్యా మిథున రాశులు వాయుతత్వం పురుషరాశిగా చెప్పబడి మంచి తెలివితేటలు, ద్వంద్వ ప్రవృత్తి కలిగి బుధుని ఆధిపత్య రాశైన మిథున రాశి వారు ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూ ఉంటారు. నేర్చుకోవాలనే తపన ఉంటుంది. అనేక మందితో పరిచయాలు, లౌక్యం ఉంటాయి. వాయువుకు భూమితో పెద్దగా సంబంధం లేకపోయినప్పటికీ ఈ రెండు రాశులు ఒకే గ్రహమైన బుధుని ఆధిపత్యం కలిగిన రాశులు కావడంతో తాము అవసరం కోసం ఎలాగైనా మార్పు చెందే నైజం ఈ రెండు రాశుల్లోనూ ఉండడంతో ఇది పూర్తిగా అన్యోన్యత కలిగించే సంబంధంగా చెప్పవచ్చు. ఈ రెండు రాసుల వారు ఒకే అభిప్రాయము, తమ తమ పరిధుల్లో ఆలోచనాత్మక ధోరణి కలిగి ఉంటారు. వీరి అభిప్రాయములు ఒకటే కావడం, ఇద్దరిదే ఒకే ఆలోచన, ఒకే ఆచరణ అవ్వడం గమనార్హం. ఈ విధంగా ఈ రాసుల ప్రేమికులు లేదా దంపతుల మధ్య స్థిరమైన ఆకర్షణ, అనుకూలత ఉంటాయి. మిత్రులు, బంధువులు, భాగస్వాముల మధ్య చక్కని సంబంధాలు కూడా ఉంటాయి. ప్రేమ వివాహానికి 3, మిత్రత్వానికి 3, ఇతరములకి 3 పాయింట్లు ఇవ్వచ్చు. కన్యా కర్కాటక రాశులు జలతత్వం స్త్రీరాశి, సౌమ్యరాశిగా చెప్పబడి చంద్రుని ఆధిపత్య రాశి అయిన కర్కాటకం వారికి చురుకుతనం, శ్రద్ధ లేకపోవడం, బాధ్యతలంటే ఇష్టం లేకపోవడం, ఆలోచన కంటే ఆవేశం, భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. పరిస్థితుల ప్రభావానికి లోనవుతారు, ఆందోళన పడుతూ ఉంటారు. నీటికి భూమికి అవినాభావ సంబంధం ఉంది. భూమిపై గల ప్రాణుల పోషణకి సహకరించడంలో భూ సామర్థ్యం పెరుగుతుంది. భూమి నీటి మనుగడను అంగీకరించి తగిన శక్తిని ఇస్తుంది. కర్కాటక రాశి వారికి ఉన్న నిజాయితీ, నైతికత, చైతన్యం, కన్యారాశి వారికి ఉన్న జాగరూకత, కర్కాటకానికి ఉన్న ఓర్పు, కన్యారాశి వారికి ఉన్న నేర్పు, ఇవి చక్కని సంబంధం ఏర్పరుస్తాయని చెప్పవచ్చు. ఈ రెండు రాశులకు అధిపతులైన చంద్రబుధులు పరస్పరం కొద్ది శత్రువులుగా ఉంటారు. ఈ రాసుల వారి సంబంధాలు సామాన్యంగా ఉంటాయి. అనుకోని విధంగా ఏదైనా తేడా వచ్చినప్పుడు మానసికమైన అంతరం పెరుగుతుంది. ఇది బంధాలను విడిచేసే స్థాయిలో మాత్రం ఉండదని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇదే స్థితి బంధువులు, మిత్రులు, భాగస్వాముల మధ్యన ఉంటాయి. ప్రేమ వివాహానికి 2, మిత్రత్వానికి 3, ఇతరములకి 2 పాయింట్లు ఇవ్వవచ్చు. కన్యా సింహరాశులు అగ్నితత్వం, పురుషరాశి, క్రూరరాశిగా చెప్పబడి రవి ఆధిపత్య రాశి అయిన సింహం వారికి క్రమబద్ధమైన జీవితం, సూక్ష్మ పరిశీలన, పట్టుదల, జిడ్డు స్వభావం, ఎవరి మీద పూర్తిగా నమ్మకం పెట్టుకునే లక్షణం, పొగడ్తలంటే ఇష్టం ఉంటాయి. ఈ రాశ్యాధిపతులైన బుధరవులు మిత్రులు కావడం, బుధుడు ఎప్పుడూ రవికి సమీపంలోనే తిరుగుతూ ఉండే గ్రహం కావడం, రవి వెంట ఉంటూ తనకు ఏమి కావాలో తెలుసుకుని ప్రవర్తించడం, దానికి తగ్గినట్లు సహాయ సహకారాలు అందించే నైజం కూడా ఉంటుంది. ఈ రెండు రాసుల వారి మధ్య సంబంధం ఎలా ఉండోది తెలుసుకోవాలంటే ఎవరు సింహం ఎవరు కన్యా అనే విషయంపై ఆధారపడి ఉంటుంది. సింహరాశి పురుషునిదై కన్యారాశి స్త్రీదైతే ఎటువంటి సందేహం లేకుండా మంచి అనుబంధం ఉంటుందని చెప్పవచ్చు. దీనికి వ్యతిరేకంగా ఉన్నా ఇబ్బందులు కలిగించదు, అనుకూలమైన సంబంధాన్ని కలిగిస్తుంది. ఇదే స్థితి మిత్రులు, బంధువులు, భాగస్వాముల మధ్య ఉంటాయి. ప్రేమ వివాహానికి 3, మిత్రత్వానికి 2, ఇతరములకి 2 పాయింట్లు ఇవ్వవచ్చు. జ్యోతిష్శాస్త్రరీత్యా ఇది శుభదిద్వాదశంగా చెప్పుకోవచ్చు. కన్యారాశి భూతత్వం, స్త్రీరాశి, సౌమ్యరాశిగా చెప్పబడి బుధుని ఆధిపత్య రాశి అయిన కన్యవారికి మంచి జ్ఞానము, ద్వంద్వ ప్రవృత్తి, గుంభనంగా ఉండడము, తెలివితేటలు ఉంటాయి.
కన్యారాశి వారికి కన్యారాశి వారితో సంబంధాలు రెండూ భూతత్వానికి చెందినవే కావడం, ఒకే రకమైన స్వభావం ఉండడంతో ఇది అత్యంత అనుకూలమైన సంబంధంగా చెప్పవచ్చు. ఎవరో ఒకరు ముందు అడుగు వేయడం అనే పద్ధతి కాకుండా అవతల వారు ఏం చెప్తారో చూద్దాం అని వేచి ఉండే స్వభావం, రెండు రాసుల వారి భావోద్వేగాలు ఒకేలా ఉండడంతో ఇద్దరి మధ్య నూతనత్వం తగ్గి విసుగు రాకుండా చూసుకోవాల్సి ఉంటుంది. ఇది మినహా ఈ రెండు రాసుల ప్రేమికుల మధ్య సంబంధాలు చక్కగా ఉంటాయని చెప్పి చెప్పవచ్చు. ఈ రెండు రాసులకి అధిపతి బుధుడే కావడంతో ఇద్దరూ సమానమైన లక్షణాలతో ఇచ్చిపుచ్చుకునే ధోరణి కలిగి ఉంటారు. మిత్రులు, బంధువులు, భాగస్వాముల సంబంధాలు సజావుగా ఉంటాయి. ప్రేమ వివాహానికి 3, మిత్రత్వానికి 3, ఇతరములకి 3 పాయింట్లు ఇవ్వవచ్చు. కన్యా తులారాశులు వాయుతత్వం, పురుషరాశి, శుక్రుడు అధిపతిగా చెప్పబడిన తులారాశి వారికి మంచి తెలివితేటలు, సమయస్ఫూర్తి, అన్నిటినీ సమన్వయపరచుకోవడము, ఎక్కడ తగ్గాలో ఎక్కడ పెరగాలో తెలిసిన వారు కావడం వంటి లక్షణాలుంటాయి. భూతత్వానికి వాయుతత్వానికి మధ్య సంబంధాలు సమయానుకూలంగా ఉంటాయి. వాయువు భూమిపై చల్లదనం, వెచ్చదనం రెండింటినీ అందించగలదు. పరిస్థితులకు తగినట్లు మార్పులు చేసుకోవడం జరుగుతుంది. ఈ రాసులకు అధిపతులైన బుధ శుక్రులు మనస్సును, భావోద్వేగాలను సూచించే గ్రహాలు కావడం, పరస్పరం మిత్రులు కావడం ఒక కారణమైతే, ఏమాత్రం బ్యాలెన్స్ కోల్పోని తులారాశివారు, సానుకూల ధోరణితో తమ మీద తమకి నమ్మకం కోల్పోని కన్యారాశివారు, ఈ వ్యక్తుల మధ్య సంబంధం అత్యంత అనుకూలంగానే ఉంటుందని, బలమైన సంబంధాన్ని సూచిస్తుందని చెప్పవచ్చు. ఈ రాశి వ్యక్తుల మధ్య సంబంధం ఆనందంగా ఉంటుంది. కన్యా స్త్రీ, తులా పురుషుల మధ్య సంబంధం అయితే మరీ అనుకూలంగా ఉంటుందని చెప్పవలసి వస్తుంది. ఇదే స్థితి మిత్రులు, బంధువులు, భాగస్వాముల మధ్య కూడా ఉండగలదు. ప్రేమ వివాహానికి 3, మిత్రత్వానికి 3, ఇతరములకి 3 పాయింట్లు ఇవ్వవచ్చు. జ్యోతిష్శాస్త్రరీత్యా ఇది శుభదిద్వాదశము అని చెప్పవచ్చు. కన్యా వృశ్చిక రాశులు జలతత్వం, స్త్రీరాశి, సౌమ్యరాశిగా చెప్పబడి కుజుడు అధిపతిగా చెప్పబడిన వృశ్చిక రాశి వారికి సూక్ష్మ పరిశీలన, క్రమబద్ధమైన జీవితం, జిడ్డు స్వభావం, ఎవరినీ నమ్మకపోవడం వంటి లక్షణాలుంటాయి. నీరు భూమిపై గల ప్రాణుల పోషణకు సహకరించడంలో భూమి యొక్క సామర్థ్యం కూడా పెరుగుతుంది. ఇదే కోణంలో కన్యా వృశ్చిక రాశుల మధ్య అనుకూలమైన సంబంధం ఉంటుందని చెప్పవచ్చు. వృశ్చిక రాశి వారి ఉద్రేక స్వభావము, తమ మాట వినని వారిపై ఏదో రకంగా ఆధిపత్యం వహించడానికి ప్రయత్నం చేస్తే అవకాశం వచ్చే వరకు సంయమనంగా ఉండే కన్యారాశి వారితో సంబంధం సానుకూలంగా ఉంటుంది. ఈ రాశ్యాధిపతులైన బుధ కుజులు శత్రుగ్రహాలైనా ఇది సాధారణ సంబంధాల విషయంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేస్తుంది. కన్యారాశి స్త్రీదై వృశ్చిక రాశి పురుషుడిదైనప్పుడు ఈ సంబంధాలు సానుకూలంగా ఉంటాయి. ఎవరి పరిమితుల్లో వారున్నప్పుడు మిత్రులు, బంధువులు, భాగస్వాముల మధ్య సంబంధాలు విరోధం రాకుండా ఉంటాయి. ప్రేమ వివాహానికి 2, మిత్రత్వానికి 2, ఇతరములకి 2 పాయింట్లు ఇవ్వవలసి వస్తుంది. కన్యా ధనురాశులు అగ్నితత్వం, పురుషరాశి, క్రూరరాశిగా చెప్పబడి గురుడు అధిపతిగా చెప్పబడిన ధనురాశి వారికి ఆకర్షణీయమైన రూపము, మంచి జ్ఞానము, తెలివితేటలు, ద్వంద్వ ప్రవృత్తి, తమకు కావలసినది సాధించుకునే లక్షణం ఉంటాయి. భూతత్వరాశి అయిన కన్యారాశి వారు జాగ్రత్త, నిర్మాణాత్మకమైన ఆచరణ కలిగి ఉన్న రాశి. అగ్నితత్వరాశి అయిన ధనుసు వారు స్వతంత్ర బుద్ధి, తన బుద్ధికి తోచినట్టు చేసే వ్యవహారము, ఒక్కొక్కసారి నిర్లక్ష్య ధోరణి ఉంటుంది. ఒకేసారి ఒకే విషయంపై దృష్టి పెట్టి చిన్న చిన్న వివరాలు సైతం వదలని తత్వము, విశాలమైన బుద్ధి, ఆశావాహన దృష్టి ఉండడం వల్ల ఈ రెండు రాసులకి మధ్య సంబంధం సానుకూలంగా ఉంటుంది. ఈ రాసులకు అధిపతులైన గురు బుధులు పరస్పరం శత్రు సమగ్రహాలు కావడంతో వారి వారి పరిధుల్లో సంబంధాలు ఏర్పరచుకుని ఉన్నా ఒకే లక్ష్యంతో కనుక వీరి సంబంధం ఉంటే అత్యంత అనుకూలమనే చెప్పవచ్చు. అలాగే ఈ రెండు రాసులు ద్విస్వభావ రాసులు కావడంతో ఎంచుకున్న మార్గాల్లో తేడాలున్నా వీరి సంబంధం అనుకూలమైనది. మిత్రులు, బంధువులు, భాగస్వాముల మధ్య సంబంధాలు సామరస్యంగానే ఉంటాయి. ప్రేమ వివాహానికి 2, మిత్రత్వానికి 2, ఇతరములకు 2 పాయింట్లు ఇవ్వవచ్చు. కన్యా మకర రాశులు భూతత్వరాశి, స్త్రీ రాశి, సౌమ్యరాశిగా చెప్పబడి శని ఆధిపత్య రాశి అయిన మకర రాశి వారు కొత్త విషయాల గ్రహింపు, చురుకుతనము, స్వేచ్ఛా ప్రవృత్తి కలిగి ఉంటారు. ఈ రెండు రాశులు భూతత్వ రాశులే కావడం గమనించదగిన విషయం. ఒకరిది చిరరాశి, మరొకరిది ద్విస్వభావ రాశి. ఈ రాశుల వారు స్థిరమైన అభిప్రాయాలు, బాధ్యతలు తీసుకునే తత్వం కలిగి ఉంటారు. ఈ రాశ్యాధిపతులైన బుధశనులు కలయిక వ్యాపారము, మిత్రత్వాల్లో కుదిరినట్లు ఇతర విషయాలైన అంటే ప్రేమాధికారంలో ఉండదని చెప్పవచ్చు. దీనికి గల కారణం పరిశీలిస్తే సునిశ్చితమైన భావోద్వేగాలు, ప్రేమానురాగాలు కన్యారాశి వారి లక్షణమైతే, అనుభవానికి ప్రాధాన్యత, మనసులోని విషయాలు బయటికి తెలియకుండా రహస్యంగా ఉండే మకర రాశి వారికి ఇవి అంత ముఖ్యమైన విషయంగా తోచకపోవడమే. మకర రాశి పురుషునిదై కన్యారాశి స్త్రీదైతే సానుకూలత ఉంటుందని చెప్పవచ్చు. బంధుమిత్రుల మధ్య, భాగస్వాముల మధ్య సంబంధం కూడా సానుకూలంగానే ఉంటుంది. ప్రేమ వివాహానికి 2, మిత్రత్వానికి 2, ఇతరములకి 3 పాయింట్లు ఇవ్వవచ్చు.
కన్యా కుంభరాశులు వాయుతత్వం పురుషరాశిగా చెప్పబడి శని ఆధిపత్యం కలిగిన కుంభరాశి వారికి క్రమబద్ధమైన జీవితం, సూక్ష్మ పరిశీలన, ఊహలలో జీవించడం, పట్టుదల వంటివి ఉంటాయి. బుధశనులు పరస్పరం మిత్రులు కావడం, బుధశనులు పరస్పరం మిత్రులు. కన్యారాశి కుంభరాశికి షష్ఠ స్థానం అయినప్పటికీ ఇది అనుకూలమైన రాశులుగా జ్యోతిష్శాస్త్రం తెలియజేస్తోంది. భూవాయుతత్వ రాశులకి ఒకదానితో ఒకటి శత్రుత్వం కానీ మిత్రత్వం కానీ లేకపోయినా మానసిక పరిణితి ఉండడంతో ఈ సంబంధం అనుకూలమైన సంబంధం అనే చెప్పవచ్చు. కన్యారాశి వారికి ఉన్న సెంటిమెంట్లు కుంభరాశి వారికి లేకపోయినా అనవసర విషయాల్లో కలగజేసుకోవడం, తమకు అన్నీ తెలుసును అనుకోవడం లేదా అవతల వారి గురించి వేరే ఉద్దేశాలు లేకపోయినా పెద్ద పట్టించుకోవడం వంటి ప్రధాన లక్షణాలు ఉంటాయి. ఇది తాత్కాలికంగా చిన్న చిన్న పొరపాట్లకి కారణమైనా ఇది ఒక జంట మధ్య ఇబ్బందిని కలిగించదనే చెప్పవచ్చు. జ్యోతిష్శాస్త్రరీత్యా ఈ సంబంధం అనుకూలమైనదనే చెప్పబడింది. మిత్రులు, బంధువులు, భాగస్వాముల మధ్య మాట తేడా రాకుండా చూసుకోవలసి ఉంటుంది. ప్రేమ వివాహానికి 3, మిత్రత్వానికి 2, ఇతరములకు 2 పాయింట్లు ఇవ్వవచ్చు. కన్యా మీనరాశులు జలతత్వం, స్త్రీరాశి, సౌమ్యరాశిగా చెప్పబడి గురుడు అధిపతిగా చెప్పబడిన మీనరాశి వారి లక్షణాలైన భావోద్వేగాలు, చిన్న చిన్న విషయాలకు సైతము ప్రతిస్పందించే చంచల స్వభావం ఉంటాయి. ధనురాశి గురించి చెప్పుకున్న సందర్భంలో గురుబుధుల సంబంధాన్ని చర్చించాం. ఇక్కడ భూతత్వానికి జలతత్వంతో సానుకూలమైన సంబంధం ఉన్నప్పటికీ ఈ రెండు రాశులు ఒకదాని ఒకటి ఎదురు కావడము గమనించవచ్చును. ఇందులో కన్యారాశి హేతుబద్ధంగా నిర్మాణాత్మకంగా వ్యవహరిస్తుంది. మీనరాశి వారి భావోద్వేగాలు అతీంద్రియ బుద్ధిని అనుసరించి ఉంటాయి. ఈ కారణంగా ఈ రెండు రాశుల వారి మధ్య సంబంధము అనుకూలంగానే ఉంటాయని చెప్పవచ్చు. ఈ రాశులకు సంబంధించిన మిత్రుల మధ్య అనుకూలమైన సంబంధాలు ఉంటాయి. ప్రేమ వివాహానికి 2, మిత్రత్వానికి 3, ఇతరములకి 2 పాయింట్లు ఇవ్వవచ్చు. ఇంతవరకు చెప్పుకున్న ఫలితాలు రెండు రాసుల లక్షణాలు, ఆ రాశీరాధులు వారి కారకత్వాలను అనుసరించి సూచనగా చెప్పబడినవి. ఈ ఫలితాలు మరింత స్పష్టంగా తెలియాలంటే మొత్తం జాతకం పరిశీలిస్తే ఒక అవగాహనకు రావచ్చు. శుభం భూయాత్.